హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు I V F specialist doctor Chandini Chinta. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi ma'am.
Hi, how are you?
Fine. అసలు చాలా మందికి infertility అంటే అసలు అవగాహన ఉండదు. అసలు infertility అంటే ఏంటి మేడం?
అది very good question and basic question. Infertility అంటే ఒక కపుల్ వన్ ఇయర్ పైగా ట్రై చేసినా pregnancy రాకపోయినా, pregnancy వచ్చినా అబార్షన్ అయి ఉంటే అది infertility అంటాం. సో ట్రై చేస్తామంటే ఏంటి? ఫర్టైల్ పీరియడ్లో కలవటం, ఏమి కాండమ్స్ కానీ ఎలాంటి ఏదైనా కాంట్రసెప్షన్ లేకుండా వాళ్ళు ఒక్క ఇయర్ కలిసి ఉన్నా కూడా pregnancy కలగలేదు అంటే అది infertility.
మోస్ట్ ఆఫ్ the టైమ్స్లో ఇప్పుడు కాండమ్స్ కూడా ఫెయిల్ అవుతుంటాయి, అది నిజమేనా అంటారు?
అది కరెక్టే. వన్ పర్సెంట్ ఆఫ్ the కేసెస్లో కాండమ్స్ ఫెయిల్ అవుతాయి. టేర్ అవ్వచ్చు కాండమ్లో, లేదా సరైన యూసేజ్ కాకపోవచ్చు. సో దాని మూలంగా కూడా ఫెయిల్ అవ్వచ్చు.
మెయిన్లీ మనం ఫెర్టిలిటీ పెరిగేందుకు మెయిన్గా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
సో ఫర్టిలిటీ అంటే మన ఛాన్సెస్ ఆఫ్ pregnancy పెంచుకోవటానికి ఫస్ట్ హస్బెండ్ అండ్ వైఫ్ హెల్తీగా ఉండాలి. వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్ ఏమైనా చేసుకోవాలి అంటే అది వాళ్ళు స్టార్ట్ చేయటం బెటర్. లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే ఏంటి? సరైన food, junk food, high carbohydrate food, oily food, fried food, తర్వాత aerated drinks and canned and package stuff తగ్గించాలి. ఎక్కువ fresh fruits, dry fruits, vegetables, lean meat తినాలి. నెక్స్ట్ ఎక్సర్సైజ్. వీక్లో three to four days thirty to forty five minutes exercise చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ మధ్య ఎక్కువ సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువైంది, కూర్చుని చేసుకునే జాబ్స్ ఎక్కువ. సో ఖచ్చితంగా ఎక్సర్సైజ్ ఇన్కల్కేట్ చేసుకోవాలి వాళ్ళ లైఫ్ స్టైల్లో. Next sleep. అనేక రకమైన స్ట్రెస్సెస్, వర్క్ అయినా పర్సనల్ ఇష్యూస్, చాలామంది infertility బాధపడుతున్నప్పుడు అది కూడా ఒక ఆలోచన ఉంటుంది కదా, దాని మూలంగా కూడా నిద్ర పట్టదు. బట్ అవన్నీ కోపప్ మెకానిజమ్స్ తెలుసుకుని ఇంప్రూవ్ చేసుకోవాలి. Sleep, quality of sleep is important. Six hours good quality sleep ఉండాలి. నెక్స్ట్ ఏమైనా హ్యాబిట్స్, ఆల్కహాల్ are smoking అలాంటివి ఉంటే తగ్గించుకోవాలి. స్మోకింగ్ అస్సలే విరుద్ధం ఫర్టిలిటీకి. Alcohol occasional once in a week అలా అంటే that is still okay, but ఎక్కువగా ఉంటే అది కూడా తగ్గించుకోవాలి. నెక్స్ట్ లైఫ్ స్టైల్ చేంజెస్తో పాటు పీరియడ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా వైఫ్కి. ఎందుకంటే పీరియడ్స్ కరెక్ట్గా ఉన్నాయి అంటే టైంకి ఎగ్ రిలీజ్ అవుతుంది. సో వాళ్ళు ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో కలిస్తే ఛాన్సెస్ ఆఫ్ pregnancy పెరుగుతుంది. సో రిప్రొడక్టివ్ హెల్త్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఫీమేల్స్లో అయితే రీప్రొడక్టివ్ హెల్త్ ఎలా తెలుస్తుంది? టైంకి పీరియడ్స్ వస్తున్నాయా లేదా, పీరియడ్స్ అప్పుడు కడుపు నొప్పి అలాంటిది ఏమన్నా ఉంటుందా, హస్బెండ్లో వాళ్ళిద్దరు కలుస్తున్నప్పుడు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, సీమెన్ లీకేజ్ అవుతుందా, నెక్స్ట్ బేసిక్ టెస్ట్ కూడా ఒకటి ఉంటుంది మేల్స్కి, అది సీమన్ అనాలిసిస్ అంటాం. బట్ అది వేరే విషయం, డాక్టర్ దగ్గరికి వచ్చాక అది చెప్తారు. బట్ న్యాచురల్గా ఒక కపుల్ ట్రై చేస్తున్నారంటే ఈ రీప్రొడక్టివ్ హెల్త్ ఫీచర్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. And most important, egg release అవుతున్న టైంలో కలవాలి. సో అది సాధారణంగా థర్టీ డేస్కి ఒకసారి పీరియడ్స్ వస్తుంది అంటే ఒక లేడీకి ఫిఫ్టీన్ డేస్ అరౌండ్ పీరియడ్స్ నుంచి ఫిఫ్టీన్ డేస్కి ఎగ్ రిలీజ్ అవుతుంది. సో ఆ టైంలో వాళ్ళు కలిస్తే ఛాన్సెస్ ఆఫ్ pregnancy పెరుగుతాయి.
అసలు ఎగ్ ఏ టైంలో రిలీజ్ అవుతుంది?
సో అదే నేను చెప్ చెప్పాను కదా ఆల్రెడీ, థర్టీ డేస్ సైకిల్ అనుకోండి, thirty minus fourteen, so around fifteenth to sixteenth day egg release అవుతుంది. సపోజ్ ఇంకో పేషెంట్ ట్వంటీ ఎయిట్ డేసే సైకిల్, సో వాళ్ళకి ట్వంటీ ఎయిట్ మైనస్ ఫోర్టీన్ అంటే ఫోర్టీన్త్ డే. సో అలా మన పీరియడ్ డ్యూరేషన్ మధ్యలో, పీరియడ్కి పీరియడ్కి మధ్యలో ఎన్ని డేస్ అయితే ఉంటుందో ఆ డే నుంచి ఫోర్టీన్ డేస్ మైనస్ చేసుకోవాలి. అరౌండ్ that day ovulation అవుతుంది.
ఐయుఐకి ఐవీఎఫ్కి మెయిన్ డిఫరెన్స్ ఏంటి మ్యామ్?
చాలా డిఫరెన్స్ ఉంది ఐయుఐ అండ్ ఐవీఎఫ్కి. ఐయుఐలో మనం హస్బెండ్ సీమన్ ఏదైతే ఉందో అది డైరెక్ట్గా యూట్రస్లో పెడతామన్నమాట. సో న్యాచురల్గా హస్బెండ్ అండ్ వైఫ్ కలిసినప్పుడు యూట్రస్ కింద భాగం ద్వారం, దాన్ని వెజైనా అంటాం, దాంట్లోకి డిపాజిట్ అవుతుంది వాళ్ళు కలిసినప్పుడు. మనం ఏం చేస్తున్నాం, ఐయుఐలో సీమన్ని యాక్టివేట్ చేస్తాం ఫస్ట్.
ఓకే.
స్పర్మ్ ఉంటాయి కదా, స్పర్మ్ యాక్టివేట్ అవుతాయి, దాన్ని డైరెక్ట్గా యూట్రస్లోకి పెడతాం, అది ఐయుఐ. సో అది న్యాచురల్ కన్నా ఒక స్టెప్ ఎక్కువ. స్టిల్ కొన్ని ఫ్యాక్టర్స్లో ఐయుఐ బాగా వర్కౌట్ అవుతుంది. Next IVF. IVF అంటే మనం పెరుగుతున్న ఎగ్స్ని బయటికి తీస్తాం. ఓకే, ల్యాబ్లో హస్బెండ్ స్పర్మ్తో ఎంబ్రియాలజిస్ట్ కలుపుతారు దాన్ని. సో అదే మనమే చేస్తున్నాం బయట.
ఓకే.
సో ఐయుఐలో మనం సీమెన్ యూట్రస్లో పెట్టాక నెక్స్ట్ స్టెప్స్ అన్నీ అవే అవ్వాలి న్యాచురల్గా. బట్ ఐవీఎఫ్లో మనం ఎగ్స్ బయటకు తీసి ఎంబ్రియోని కూడా ఫామ్ చేసి లాస్ట్ స్టెప్కి యూట్రస్లోకి పెడుతున్నాం. సో that's why ఐవీఎఫ్కి ఎక్కువ ఛాన్సెస్ ఆఫ్ సక్సెస్ ఉంటుంది.